శబ్దంతో కూడా చెప్పేదానికి వీలు కాదు అనంటే శబ్ద ప్రమాణము అంటే ఉపనిషత్, ఉపనిషత్ అనేటువంటిది శబ్ద ప్రమాణం. ఉపనిషత్ అనేటువంటిది వాచకంగా ఎక్స్ప్రెస్ చేసేటువంటిది. శబ్దంతో ఒక స్థాయి వరకు చెప్పగలదే కానీ ఆ శబ్దము ఇప్పుడు కుండ అని నువ్వు చూపించినట్లుగా కుండ అనే దాన్ని మనం చూపించి ఇది కుండ అని మనం చెప్తాం. ఆ విధముగా ఇది బ్రహ్మ అని చూపించి చెప్పడానికి శబ్దము చేత చూపించలేము. ఎందుకంటే ఈ శబ్దమునకు కూడా వెనకాలన్నటువంటిది బ్రహ్మ. అంటే బ్రహ్మ ఆధారముతో ఈ శబ్దం వస్తున్నది. అప్పుడు ఈ శబ్దము ఆ బ్రహ్మను చూడలేదు, తెలుసుకోలేదు. కెనోపనిషత్ ఇదే చెప్తుంది, యద్వాచా నభ్యుదితం ఏన వాగభ్యుద్యతే తదేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదం ఉపాసతే. వాక్కు చేత ఏదైతే చెప్పబడుతున్నదో ఈ వాక్కు చెప్పేదానికి ఆధారముగా అదున్నది, వాక్కు చెప్పేదానికి ఆధారంగా అదున్నది, దాని వలన ఈ వాక్కు వస్తున్నది. ఈ వాక్కు దాన్ని ఎలా చెప్పగలుగుతుంది? చెప్పలేదు. ఈ వాక్కు బయట ఉండేదాన్ని నిర్దేశించి చెప్పగలదే కానీ దీనికి ఆధారమైన దానిని చెప్పలేదు. యచ్చక్షుషాన పశ్యతి ఏన చక్షుగుంసి పశ్యతి. కన్నులు కన్నులు దేని ఆధారముతో కన్నులు పనిచేస్తూ ముందరున్న దాన్ని చూడగలుగుతాయి కానీ దీనికి ఆధారంగా ఉన్నదాన్ని కన్నులు చూడలేవు. అదేవిధంగానే మిగతావన్నీ వస్తాయి. తర్వాత మనస్, ఎన్ మనసానమనుతే ఏ నాహుర్ మనోమతం. ఈ మనస్సు కూడా దేని ఆధారముతో ఈ మనస్సు పనిచేస్తూ ఉన్నదో ఆ మనస్సు దానిని తెలుసుకోలేదు. అది మాత్రము వీటన్నింటినీ తెలుసుకుంటూ ఉంటుంది. అది మాత్రం వీటన్నింటినీ తెలుసుకుంటూ ఉంటుంది. అది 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 బ్రహ్మ. కాబట్టి దానిని శబ్దము చేత చెప్పడానికి వీలు కాదు, శబ్దము చేత నిర్దేశించడానికి వీలు కాదు. మరి శాస్త్రాన్ని మనం పట్టుకోవాలన్నా వద్దా అంటే శాస్త్రం ఏం చేస్తుందంటే నీకు తెలిసినటువంటివి ఏ ఉన్నాయో, నీకు తెలిసినటువంటివి ఏ ఉన్నాయో అంటే నువ్వు ఏ శబ్దజాలంతో అయితే ఏదేది ఏదేదైతే పట్టుకుని ఉన్నావో దానినంతా నిరాకరించుట కొరకు శాస్త్రం. అయా నీకు తెలిసింది ఏదుందో అది బ్రహ్మము కాదు అని నీకు దృఢమయ్యేటట్లుగా చెప్పడానికి శాస్త్రం, వేదం ఉండేది. అంతేగాని ఆ వేదము ఆ శాస్త్రము వచ్చి ఇది బ్రహ్మ అని చూపించలేందు అని చూపించలేందు అది చూపించదు. అందుకే చెప్పారు ఇప్పుడు ఇక్కడ ప్రయోజన రహిత ప్రయోజన రహిత జహదజహల్లక్షణ వృత్తి బ్రహ్మ ఆవరణ నివర్తకం. చూడండి ఇప్పుడు ఇక్కడ ప్రయో ఇదొక సూత్రం. ప్రయోజన రహిత జహదజహల్లక్షణ వృత్తి బ్రహ్మావరణ నివర్తకం అని అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి ఈ మహావాక్యములను నిర్దేశం చేసి మహావాక్యముల యొక్క భావాన్ని దృఢం చేసేటువంటి సందర్భంలో సామానాధికరణంచ విశేషణ విశేషత లక్ష్య లక్ష్యక భావం పదార్థం ప్రత్యేగాత్మనామని నిర్దేశం చేసి నిరూపిస్తూ విశేషణ విశేష భావమని లక్ష్య లక్షక భావమని సామానాధికరణ్యమని వీటన్నింటిని చూపిస్తూ అక్కడ దాన్ని బ్రహ్మం అంటే ఎలాగా అనేటువంటి దాన్ని అక్కడ చాలా స్పష్టంగా దృఢం చేయాల్సి వస్తుంది. అలా దృఢం చేసినటువంటి సందర్భంలో జహదజహ లక్షణ అనేటువంటిది వస్తుంది. అంటే లక్షణ వృత్తిని చెప్పుకున్నాం కదా ఇక్కడ, అంటే మూడింటి చేత మహావాక్యములను బాగా దృఢం చేయాల్సి వస్తుంది, విచారణ చేసి దాన్ని దృఢం చేయాలి. దాంట్లో సమానాధికరణ్యమని, విశేషణ విశేష్య భావమని, లక్ష్యక లక్ష్య భావమని ఈ మూడింటి చేత వాటిని మహావాక్యాలను తీసుకొని నిరూపించాల్సి వస్తుంది. అట్లా నిరూపించినప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి లక్ష్యక లక్ష్యభావ సంబంధం లేదా లక్ష్య లక్షక భావ సంబంధం ఏదో దాన్నే జహదజ లక్షణ సంబంధం అని అంటారు. ఈ జహదజ లక్షణ సంబంధం అనేటువంటిది మళ్ళా రెండు కేటగిరీలుగా అవుతుంది, ప్రయోజనవతి లక్షణ, ప్రయోజన శూన్య లక్షణ అని. ఆ ప్రయోజన శూన్య నిరూఢ అంటే ప్రయోజన శూన్యము నిరూఢము, జహదజహ లక్షణ వృత్తి అంటే వీడికి ఏర్పడినటువంటి భావన. అంటే శాస్త్రం అంతా తీసుకుని వచ్చి ఏం చేస్తుందంటే ప్రయోజనరహిత నిరూఢ జహదజహ లక్షణ ఆ భావాన్ని నీకు కల్పించి ఇదంతా కూడా ఇదంతా బ్రహ్మ కాదు అని డస్టర్తో మనం బోర్డు పైన ఉండేదంతా తుడిచేసినట్లుగా దాన్ని అంతని తుడిచేస్తుంది. మరి ఇప్పుడు ఏదుందో అది నీకు చాలా స్పష్టమవుతుంది. అదే బ్రహ్మ అనేటువంటిది. అది ఇంక వేరే వాళ్ళు చెప్పాల్సిన పనిలే, అది శబ్ద ప్రమాణానికి కూడా గోచరము కాదు. కానీ నీకు బ్రహ్మను గురించి చెప్పేటువంటి స్థితి ఏదైనా ఒకటి ఉందంటే అది శబ్ద ప్రమాణం ఒక్కటే. ఆ శబ్ద ప్రమాణము కూడా బ్రహ్మ దగ్గర వరకు తీసుకెళ్తుంది కానీ బ్రహ్మను నిర్దేశించి చూపించలేదు. బ్రహ్మ వరకు తీసుకెళ్ళి ఇదంతా బ్రహ్మ కాదు అని నెగెట్ చేసేసి అక్కడ సైలెంట్ అయిపోతుంది. ఆ సైలెంట్ అయిపోయినప్పుడు ఏది ఉన్నదో అదే బ్రహ్మము. అందుకని ఇక్కడ శబ్దము చేత గోచరము కాదు. కావున ఒక పదముతో బ్రహ్మను నిర్దేశించడం శక్యము కాదు. కావుననే బ్రహ్మ అనిర్దేశ్యము. బ్రహ్మ అనిర్దేశ్యము అంటే నిర్దేశించి చెప్పడానికి వీలు కానిది. బ్రహ్మ అవ్యక్తము. అవ్యక్తం అంటే ప్రత్యక్షము మొదలైన ఏ ప్రమాణము చేనైనను తెలియబడేది కాదు. ప్రమాణాలు ఆరున్నాయి. ప్రమాణాలు ప్రత్యక్షము, అనుమానము, శబ్ద ప్రమాణము, తర్వాత ఉపమానము, అర్థాపత్తి, అనుపలబ్ధిని ఆరు ప్రమాణాలు. దీంట్లో కొంతమంది మూడింటిని కొందరు అంగీకరిస్తారు, కొందరు నాలుగు, కొందరు ఐదుని అంగీకరిస్తారు. అద్వైత సిద్ధాంత అద్వైత వేదాంతులు మాత్రం ఆరు ప్రమాణాలను అంగీకరిస్తారు. ఈ ఆరు ప్రమాణాలను అంగీకరించి ఈ ఆరు ప్రమాణముల ద్వారా కూడా తెలుసుకునేదానికి వీలు కానిది, ఆరు ప్రమాణములతో తెలుసుకునేదానికి వీలు కానిది ఏదుందో దానిని అప్రమేయం అని అంటారు. అంటే ప్రమాణము చేత తెలియబడితే అది ప్రమేయం. ఈ ఆరు ప్రమాణముల ద్వారా కూడా తెలుసుకునేదానికి వీలు కానటువంటిది కాబట్టి అది అప్రమేయం. భగవద్గీతలో రెండవ అధ్యాయంలో కూడా వస్తుంది అప్రమేయం అనేటువంటిది. అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత అని రెండవ అధ్యాయంలో చెప్తారు. అదే విషయాన్ని ఇక్కడ అవ్యక్తం. అవ్యక్తం అంటే వ్యక్తము చేయడానికి వీలు కానిది. నీకు ఏదైతే వ్యక్తమవుతూ ఉందో ఆ వ్యక్తమైనటువంటి దాన్ని అంతటిని కూడా ప్రమాణముల ద్వారా నిర్దేశించి చూపించడానికి వీలవుతుంది. కన్నుతో రూపాన్ని నిర్దేశిస్తావు, చెవులతో శబ్దాన్ని నిర్దేశిస్తావు, నాలుకతో రుచిని నిర్దేశిస్తావు, ముక్కుతో వాసన నిర్దేశిస్తావు, చర్మంతో స్పర్శను నిర్దేశిస్తావు, మనసుతో ఊహించి ఒక విషయాన్ని దేన్నైనా సరే నిర్దేశిస్తావు, బుద్ధితో నిశ్చయం చేస్తావు. కానీ బ్రహ్మను మాత్రం నువ్వు దేని చేతను నువ్వు నిర్దేశించి చెప్పడానికి వీలు కాదు. అందుకని ఇది అవ్యక్తం. అట్టి బ్రహ్మను అన్ని ప్రకారములుగా ఎవరైతే ఉపాసిస్తారో, ఉపాసించడం అనగా శాస్త్రం యొక్క విధిని అతిక్రమించకుండా ఉపాసించబడే వస్తువును మనోవృత్తిలో విషయముగా చేయుట ద్వారా ఆ వస్తువునకు దగ్గరగా ఉండి నూనె యొక్క ధార వలె సమానమైన అదే విషయముగా గల మనోవృత్తి యొక్క ప్రవాహముగా మనస్సు దీర్ఘకాలము ఉండుట ఏది గలదో అదే ఉపాసనమని మహాత్ములు చెప్పెదరు. మనం చెప్పుకున్నాగా నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను అనేటువంటి స్థితిలో ఉండుటయే ఇక్కడ ఉపాసన. అది అక్షరం అనిర్దేశ్యం అనేటువంటి దాన్ని రెండింటిని మనం ఆచార్యులు వారు చెప్పినటువంటి దాన్ని ఇప్పుడు మనం కొద్దిగా చూసినాం. తర్వాత రేపు మిగిలిన విషయాలను మళ్ళా మనం రేపు కంటిన్యూ చేద్దాం. అర్థమవుతుందా అండి? అర్థం కాకుండా ఏమన్నా ఉందో ఎవరికైనా కూడా ఉంటే చెప్పచ్చు.
సార్ అర్థమవుతుంది సార్.
సరే. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ.
సద్గమయ
ఓం తమసో మా జ్యోతిర్గమయ.
తమసో జ్యోతిర్గమయ
ఓం మృత్యోర్మా అమృతం గమయ.
జ్యోతిర్మా
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి
హరి ఓం తత్సత్.
హరి తత్సత్.
ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జయ జయ జయ
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ
శంభో శంకర జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం ఓం.
ఓ.